నా పేరు jannunarsaiah. నేను తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నాతో పాటు తెలంగాణ అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు కంజర్ల మహేష్, అదేవిధంగా జిల్లా కన్వీనరు తాటికాల వివేకానంద, అదేవిధంగా పట్టణ నాయకులు మురళి, వర్ధన్నపేట మండల కన్వీనర్ అమరేందర్లు పాల్గొన్నాం. ఈరోజు వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలో మేము ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాం. ఆ ప్రెస్ మీట్ ముఖ్య అంశాలు ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం SC వర్గీకరణను అమలు చేయకుండా ఉద్యోగాలు నియమించడం పట్ల మేము అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. హర్యానా, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్రాల మంత్రులతో కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి SC వర్గీకరణను అమలు చేస్తామని ప్రకటించడంతో పాటు వర్గీకరణ అమలయ్యేంత వరకు ఉద్యోగ నియామకాలను నిలిపివేస్తామని ఆయా రాష్ట్రాలు కేబినెట్ మంత్రులు తీర్మానం చేశారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఎలాంటి తీర్మానాలు చేయకుండా ఉద్యోగాలను వెనువెంటనే నియమించడం జరుగుతున్నది. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం వల్ల తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది, నష్టపోతున్నాం కూడా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే రాష్ట్ర కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి SC వర్గీకరణ అమలయ్యేంత వరకు ఉద్యోగాలు నిలిపివేస్తామని ప్రకటన చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున హైదరాబాద్లో సమావేశమై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో పాటు ముఖ్యమంత్రి చర్యలను ఖండిస్తామని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. మాదిగ జాతి నష్టపోకుండా వెంటనే ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయాలని కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
జై.